పరిశుద్ధ గ్రంథాలు తెరిచి ప్రతి ఒక్కరు కూడా రాజుల రెండో గ్రంథం 6వ అధ్యాయం, రాజుల రెండో గ్రంథం 6వ అధ్యాయం మొదటి వచనం నుంచి నేను 7 వచనాలు నేను చదువుతాను. ప్రతి ఒక్కరు కూడా బైబిల్ తెరిచి, ప్రతి ఒక్కరు కూడా తీయాలి, బైబిల్ తీయాలి బయటికి. బైబిల్ తెరిచి ప్రతి ఒక్కరు కూడా రాజుల రెండో గ్రంథం 6వ అధ్యాయం మొదటి వచనం నుంచి 7 వచనాలు నేను చదువుతాను. అంతటా ప్రవక్తల శిష్యులు ఎలీషా యొద్దకు వచ్చి, ఇదిగో నీ యొద్ద మాకున్న స్థలం ఇరుకుగానున్నది, నీ సెలవైతే మేము యొర్దాను నదికి పోయి తల యొక్క మ్రాను అచ్చటి నుండి తెచ్చుకుని మరి ఒక చోట నివాసము కట్టుకుందుమని మనవి చేయగా, అతడు వెళ్ళుడని ప్రత్యుత్తరం ఇచ్చెను. ఒకడు దయచేసి నీ దాసులమైన మాతో కూడా నీవు రావలెనని కోరగా, అతడు నేను వచ్చేదనని చెప్పి వారితో కూడా పోయెను. వారు యొర్దానుకు వచ్చి మ్రానులు నరుకుచుండిరి. ఒకడు దూలము నరుకుచున్నప్పుడు గొడ్డలి ఊడి నీటిలో పడిపోగా వాడు, అయ్యో నా ఏలినవాడా, అది ఎరువు తెచ్చినదని మొరపెట్టెను గనుక ఆ దైవజనుడు అదెక్కడ పడినని అడిగాను. వాడు అతనికి ఆ స్థలమును చూపింపగా అతడు కొమ్మ ఒకటి నరికి నీళ్లలో వేయగా గొడ్డలి తేలెను. అతడు దానిని పట్టుకొనుమని వానితో చెప్పగా వాడు తన చేయి చాపి దానిని పట్టుకొనెను అని ఇక్కడ వాక్య భాగం మనం చదువుకున్నాం. ప్రియులరా, చదువుకున్నటువంటి వాక్య భాగంలో చాలా ప్రాముఖ్యమైనటువంటి మాటలు మనకు కనిపిస్తా ఉన్నాయి. చాలా ప్రాముఖ్యమైన మాటలు కనిపిస్తా ఉన్నాయి. ఏంటి ఆ ప్రాముఖ్యమైన మాటలు అంటే, ఇరుకు అనే పదం మనకు కనిపిస్తుంది. ఇరుకు, నివాసం, అంతేకాకుండా యొర్దాను నది, మ్రానులు నరుక్కోవడం, గొడ్డలి, నీరు, ఎరువు తెచ్చిందని మాట, అక్కడ కొమ్మ, స్థలం, ఇలా పట్టుకోవడం, ఇలా కొన్ని ప్రాముఖ్యమైన పదాలు ఇందులో మనకి స్పష్టంగా కనిపిస్తా ఉన్నాయి. ప్రవక్తల శిష్యులంట ప్రవక్తల శిష్యులు ఎలీషా దగ్గరికి వచ్చారు. దైవజనుడైన ఎలీషా దగ్గరికి వచ్చి, నీ వద్ద మాకు స్థలం ఏదైతే ఉందో ఆ స్థలం చాలా ఇరుకుగా ఉన్నది. నీ సెలవు అయితే మేము యొర్దానికి పోతాం. యొర్దానికి పోయి మేము రానులు నరుక్కుని, దూలాలు నరుక్కుని తెచ్చుకుని మరొక చోట నివాసం కట్టుకుంటాం అని చెప్పారు. వాళ్ళు తెగించి ఎన్ని రోజుల నుంచి ఇరుకులో ఉన్నారో, ఎన్ని రోజుల నుంచి ఇబ్బందిగా ఫీల్ అయ్యి ఉంటారో, కానీ ఒక రోజున ఇంకా తెగించి ఇలా కాదు సంగతి, మనలో ప్రతి ఒక్కరం కూడా నివాసం కట్టుకోవాలి, వేరొక నివాసం కట్టుకోవాలి. నాకు నివాసం ఉండాలి, నీకు నివాసం ఉండాలి. మనం దైవజనుడి దగ్గర ఉన్నటువంటి స్థలంలోనే నివాసం చేయాలంటే అది జరగని పని. ఎందుకంటే చాలా ఇరుకైపోతుంది అక్కడ అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతున్నట్టు మనకు కనిపిస్తా ఉంది. ప్రియులరా, ఎప్పుడు చూసినా వాళ్ళ మీద వీళ్ళ మీద ఆధారపడటం కాదు. ఎవరి మీద ఆధారపడినా అది చాలా ఇరుకుగానే ఉంటది. ఎవరి కాళ్ళ మీద వాళ్లే నిలబడాలి, ఎవరికి వాళ్ళకే నివాసాలు ఉండాలి. వాళ్ళ నివాసాల్లో వీళ్ళ నివాసాల్లో ఎన్నాళ్ళు బ్రతుకుతావు? వాళ్ళ నివాసాల్లో వీళ్ళ నివాసాల్లో బ్రతికినంత వరకు కూడా నీకు అది చాలా ఇరికే. ఒక అద్దెంట్లో ఉన్నామంటే ఆ ఓనర్ అంటాడు, ఇక్కడ నీళ్లు పారబోయకూడదు, ఇక్కడ నీళ్లు వేస్ట్ చేసేస్తున్నారు మీరు, మాటి మాటికి ఎవరో అస్తమానం వస్తున్నారు, గేటు తీస్తున్నారు, ఎవరు రారని చెప్పారు కదమ్మా మీరు, మా భార్యాభర్తలు మాత్రమే ఉంటామని చెప్పారు కదా, ఏంటి ఏ టైం పడితే ఆ టైంకి బెల్ల కొడతారు, ఏ టైం పడితే ఆ టైంకి గేటు తీస్తారు, అయినా ఈ మెట్లు గట్ట శుభ్రంగా తుడవడం లేదేటి, ఏం చెప్పాం మేము, వాకిలు తుడిచి కళ్ళాపేయాలి, ఆ నీళ్లు చల్లాలని ఇవన్నీ చెప్పాం కదా, ఏంటి చెప్పింది ఏం చెయ్యి, ఆ రోజు ఏం చెప్పారు, ఇప్పుడు ఏం చేస్తున్నారు మీరు అంటూ రోజు రోజు కూడా ఏదో ఒకటి సమస్య తీసుకొచ్చి చెప్తా ఉంటే ఆ ఇంట్లో అద్దెకున్నటువంటి వాళ్ళకి ఏమనిపించేస్తుందంటే, ఏమున్నా లేకపోయినా సొంత ఇల్లు మాత్రం ఉండాలండి బాబు. ఒక నీడ అనేది లేకపోతే, ఒక నివాసం అనేది లేకపోతే చాలా కష్టం. మనకంటూ సొంతంగా ఒక నివాసం ఉంటే గనక మనం తుడుచుకున్న అడగడో, తుడవకపోయినా అడగడో, మనం కడిగిన అడగడో, కడగకపోయినా ఎవడు అడిగి కూడా ఏమీ లేదు. మన ఇంటికి ఎవరు వచ్చినా ఎవరు రాకపోయినా అడిగి వాడు ఎవడూ లేడు. ఛీ, ఎన్నాళ్ళు చూసినా ఇన్ని సంవత్సరాలు అయిపోయింది కానీ ఒక ఇల్లు కట్టుకోలేకపోయాను, ఒక నివాసం కట్టుకోలేకపోయాను అని ఎంతమంది అయితే విసిగెత్తుకుపోతారో, ఎంతమంది జీవితాల్లో నాకు నివాసం కావాలి, నాకు నివాసం కావాలి అని ఎంతమంది గోలెత్తుతారో. శారీరకంగా నేను మాట్లాడాను. ఒక ఇంట్లో అద్దుకుంటేనే నీకు అంత ఇరుకుగా ఉంటే, అంత ఇరుకుగా ఉన్నప్పుడు నాకు ఒక ఇల్లు కావాలని తౌసులెట్టి ప్రార్థనలు చేయించుకుంటావే, గట్టిగా అడిగి మరీ ప్రార్థనలు చేయించుకుంటావే. నా ఇల్లు పునాదుల దాకా వచ్చి ఆగిపోయింది, మంచి ఇల్లు కట్టుకోవాలని గట్టిగా అడిగి ఎలాగైతే ప్రార్థన చేయించుకుంటావో ప్రియులరా, మరి ఆత్మ సంబంధమైన నివాసం కూడా కట్టబడనంత వరకు ఇరికే కదా నీకు. నీ కాలు మీద నువ్వు నిలబడనంత వరకు నీకు ఒక ఆత్మీయమైన సొంత నివాసం అంటూ లేకపోతే అది నీకు ఇరికే కదా. ఎన్నాళ్ళు వాళ్ళేళ్ళ ప్రార్థన చేస్తారని ఆధారపడతావు, ఇంక నువ్వు ప్రార్థన చేసుకోవా? ఎన్నాళ్ళు ఇంకా అలాగుంటావు? ఎన్నాళ్ళు ఇంకా వాళ్ళ వీళ్ళ ప్రార్థన చేస్తే స్వస్థత పొందుకుంటావు? ఏ నువ్వు ప్రార్థన చేసుకుని స్వస్థత పొందుకోలేవా? ఇంకా ఎన్నాళ్ళు వాళ్ళ వీళ్ళ ప్రార్థన చేస్తే విడుదల వచ్చేది నీకు? ఏ నువ్వు ప్రార్థన చేసుకునే విడుదల తెచ్చుకోలేవా? అంటే చాలా మందికి నివాసం లేక, నివాసం కట్టుకోవాలని అనిపించిన నివాసం కట్టుకునే స్తోమత లేక, శారీరకంగా కూడా ఒక కట్టుకోవాలని ఉందండి బాబు, ఇల్లు కట్టుకోవాలని ఉంది, మంచి ఇల్లు, మంచి భవనంలో నివాసం ఉండాలని ఉంది, ఈ అద్దె కొంపల్లో ఉండలేకపోతున్నాం అనేది వాళ్ళు చాలా మంది ఉంటారు. కానీ పరిస్థితి బాగోలేదండి, కట్టుకోవాలని ఉంటుంది, స్థలం కొనుక్కోవాలని ఉంటుంది, కట్టుకోవాలని ఉంటుంది, ఎందుకు ఉండదండి అని ఎవరైనా అంటారు. ప్రియులరా, పరిస్థితి అనుకూలంగా లేదు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, చేతిలో డబ్బు లేదు. ఈరోజు ఆత్మ సంబంధమైన నివాసం కూడా కట్టుకోవాలని అనిపించాలి. కనీసం కట్టుకోవాలని అనిపిస్తుందా? ఎన్ని రోజులు వాళ్ళ వీళ్ళు నీకు ప్రార్థన చేస్తే విడుదల పొందుకుంటావు, స్వస్థత పొందుకుంటావు? ఇంకా ఎన్ని రోజులు వాళ్ళ వీళ్ళు వచ్చి నీ యొద్దకు వచ్చి బలపరచమంటావు? ఎన్ని సంవత్సరాల నుంచి, ఎన్ని సంవత్సరాల నుంచి నివాసం లేకుండా ఉన్నావు? ఎన్ని సంవత్సరాల నుంచి ఆత్మీయంగా కట్టబడలేని పరిస్థితుల్లో ఉన్నావు? ఇంకా ఎన్ని సంవత్సరాల నుంచి నీకు ఒక ఆత్మీయమైన నీడ లేకుండా ఉన్నావు?
ఈరోజు బాగా నువ్వు ఆలోచించుకోవాలి. పరిశుద్ధ గ్రంథంలో ఇక తెగేసి తెగించి గట్టిగా చెప్పేశారు. ఇంకా ఏమని చెప్పేశారంటే, ఇంక నీ దగ్గర ఉండటం కష్టం, మాకు అవదు, ఇంకా నీ వద్దున్న స్థలం మాకు చాలా ఇరుకుగా ఉంది, మేము సర్దుకుని ఉండలేకపోతున్నాం, ఇక్కడ చాలా ఇబ్బంది ఉంటుంది మాకు, చాలా ఇబ్బంది ఉంటుంది. స్నానం చేసే కాడ కానీ, వస్త్రాలు ధరించుకునే కాడ కానీ, పడుకునే కాడ కానీ, తినే కాడ కానీ, నలుగురు ఈ స్థలం మందు ఉన్నామంటే చాలా ఇరుకైపోతుంది ఇక్కడ అని తెగించి చెప్పేసి ఏమంటున్నారంటే, మేము మా సొంత నివాసాలు కట్టుకుంటాం, మేము మా సొంత నివాసాలు కట్టుకుంటాం, నీ దాసులమైన మాతో కూడా నువ్వు యొర్దాను నదికి రావాలి అన్నాడు. నివాసం కట్టుకుంటానంటే ఎవ్వరికీ మనసు ఒప్పుకోదు. నీ కాలు మీద నువ్వు నిలబడుతున్నావంటే, నువ్వు ఆత్మీయంగా ఎదుగుతున్నావంటే అసూయ వచ్చేస్తుంది, ఎవరో సహకరించరు. ప్రియులరా, దైవజనుడైన ఎలీషా దేవుని స్వభావం కలిగినోడు. నీ దాసులమైన మాతో కూడా రావాలి అని చెప్పినప్పుడు, ఓకే, మీరు మీ కాలు మీద నిలబడతానంటే నాకు అంతకంటే సంతోషమేముంది. నా నివాసంలో కంటే మీకంటూ ఒక సొంత నివాసాన్ని నేను కట్టుకుంటాను, నాకంటూ ఒక సొంత నివాసం ఉండాలి అని మీరు కోరుకుంటున్నప్పుడు నాకు అంతకంటే ఆనందం ఏంటి? నాకు చాలా సంతోషంగా ఉంది. చాలు. మీ అంతట మీరు ప్రార్థన చేసుకుని అద్భుతం చూడాలనుకుంటున్నారు, మీ అంతట మీరు ప్రార్థన చేసుకుని మేలు చూడాలనుకుంటున్నారు, మీ అంతట మీరు ప్రార్థన చేసుకుని విడుదల పొందుకోవాలనుకుంటున్నారు, మీ నివాసం మీరు కోరుకుంటున్నారు. చాలా సంతోషంగా ఉంది. మీరు నివాసాలు కట్టుకుంటున్నారు కదా అని, కట్టుకోపోతున్నారు కదా అని దైవజనుడితో సంబంధం కోల్పోలేదు. అది నాకు బాగా నచ్చింది. నీ దాసులమైన మాతో రా అని అన్నారు. నివాసాలు కొంచెం స్టార్ట్ అయిపోతే చాలు, ఒక ఆత్మీయంగా కొంచెం ఎదిగితే చాలు, నాలుగు ప్రసంగాలు చెప్తే చాలు, నాలుగు వాక్యాలు తెలుసుంటే చాలు, ఒరే నువ్వెంత అన్నట్టు తీసి పాడేస్తుంటారు నన్ను. చాలా మంది అలా తీసి పాడేసిన వాళ్ళే. మరలా వాళ్ళు ఇక్కడ వాక్యం నేర్చుకుని వెళ్ళినోళ్లే, మరలా వాళ్ళు ఇక్కడ వాక్యం నేర్చుకుని వెళ్ళినోళ్లే. మన దేవేంద్ర బ్రదర్ ఏదో పోస్ట్ పెట్టి, చూడన్నా నేను కాపీ కొట్టేసాడు అన్నాడు. ఆ కాపీ కొట్టేసినోడు నా గుండెల మీద దాన్ని వెళ్ళినోడే, నా గుండెల మీద తన్ని వెళ్ళినోడు. నాకు నేను చేసుకోలేనా? తెల్లవారుజామున లేచి నేను చేసుకోలేనా? నేను నడిపించుకోలేనా అని నా గుండెల మీద దాన్ని వెళ్ళినోడే. కొంచెం నాలుగు విషయాలు తెలుస్తుంటే చాలు దైవజనుడితో సంబంధం కోల్పోతున్నారు.
ఏవైనా తెలుస్తుంటే చాలు దైవజనుడితో సంబంధం ఉండలేదు. కానీ వీళ్ళు ఏమన్నారో తెలుసా? యోర్దాన్ నదికి వెళ్ళిపోతున్నాం, మ్రానులు నరుక్కుని తెచ్చుకుంటాం, వేరొక చోట నివాసం కట్టుకుంటాం. అయితే మేము అక్కడికి వెళ్లే ముందర నీతో చెబుతున్నాం, నీ దాసులమైన మాతో కూడా నువ్వు ఉండాలి, ఎందుకంటే నీ ప్రార్థనా సపోర్ట్ కూడా మాకు కావాలి, నీ సహకారం మాకు కావాలి అని అన్నారు. ఎంత మంచి ఐక్యత అండి ఇది, ఎంత మంచి అద్భుతమైన మాట ఇది. ఎటు కొంచెం ఎదిగితే అసలు నీ స్థితిగతులు మర్చిపోతావా? కొంచెం ఆత్మీయంగా బలపడితే ఇక కాలు ఎగరేసి తిరుగుతావా? ఇంకా అణగవా నువ్వు? ఇంకా తగ్గవా నువ్వు? ఏమైనా నాలుగు ముక్కలు గట్టిగా ప్రార్థన చేయడం వస్తే ఇక నువ్వెంత అన్నట్టు మాట్లాడతావా? దైవజనుడితో సంబంధం వద్దా నీకు? ఏ ఇదివరకు సంప్రదించేవాడివి, ఏ ఇదివరకు సంప్రదించేదానివి, మాటి మాటికి ఫోన్ చేసి ఇది ఎలాగా అది ఇలాగా అని, ఏ ఇప్పుడు అంత పెద్దదానివి అయిపోయావా? ఏ ఇప్పుడు అంత పెద్దోడివి అయిపోయావా? అంటే నీకు అన్నీ తెలిసిపోతున్నాయనా? ఇక్కడ బైబిల్ చెప్తుంది, నివాసాలు కట్టుకుందాం అనుకున్నప్పుడు ఈ వీడి లెక్క ఏంటి అని అనుకోలేదు వాళ్ళు. నివాసాలు కట్టుకుందాం అనేసరికి కట్టుకుందాం అని అనుకున్నప్పుడు వీడి లెక్కేటి మనకే, ఎలీషా లెక్కేటి మనకే, ఉన్నన్నాళ్ళు ఉన్నాం, ఎంతవరకు ఆ ఇరుకులో ఏది చెప్తే అది చేయవలసి వచ్చింది, మాట అంటే కూడా పడవలసి వచ్చింది, చాలా ఇబ్బందులైనా సరే తట్టుకోవాల్సి వచ్చింది. ఇంకెవడో భరించలేడు. ఇంకా మనది మనం కట్టుకోవాలనుకున్నప్పుడు వాడికి చెప్పేదేంటి అన్న ఆలోచన విధానం వాళ్ళలో లేదండి. దైవజనుడు మనకు ఉండాలి. ఇదిగో వీళ్ళ కొమ్ములు వచ్చేసినాయి అని అనుకోకూడదు మనల్ని. ఇదిగో వీళ్ళు సపరేట్గా ఏదో నివాసాలు కట్టేసుకుంటున్నారని, వీళ్ళకి కొమ్ములు వచ్చేసినాయి, వీళ్ళకి గర్వం వచ్చేసిందని ఆ దైవజనుడు మనల్ని అనుకోకూడదు. ఆ దైవజనుడితో ఎప్పటికీ ఐక్యత ఉండాలి, సంబంధం ఉండాలి, సహవాసం కూడా ఉండాలి. అయితే ఆ దైవజనుని వదలొద్దు అని ఒకరికొకరు చెప్పుకొని, నీ దాసులమైన మాతో కూడా నీవు రావలెనని కోరగా అని రాయబడి ఉంది. దైవజనుడు దానికి అంగీకరించి యోర్దాన్ నదికి వాళ్ళతో కూడా వెళ్ళడం మనకు అర్థమవుతుంది. ప్రియులారా, జాగ్రత్తగా వినాలి. ఎవరు ఆత్మీయమైన నివాసం కట్టుకోవాలనుకున్నా, ఆత్మీయమైన నివాసం కట్టుకోవాలనుకున్న వాళ్ళు, భక్తి జీవితంలో కట్టబడాలనుకున్న వాళ్ళు, దేవుడికి దగ్గరగా అవ్వాలనుకున్న వాళ్ళు, ఆత్మీయంగా నీ కాలు మీద నువ్వు నిలబడాలనుకున్న వ్యక్తివైతే, విన్నాళ్ళు కూడా ఇన్ని రోజులు కూడా నా గురించి నీకేం చెప్తున్నాడో కనిపెట్టి చెప్పు అనేటువంటి స్థితి కంటే, ఇప్పుడు నీవే దేవుడి పాదాల దగ్గర విచారణ చేసి దేవుడి సంకల్పం ఏంటి, దేవుడి చిత్తం ఏంటి, దేవుడి ఏర్పాటు ఏంటి అని నీవు ఏ లెవెల్కి ఎదిగిపోయావంటే నివాసం కట్టుకునేటంత లెవెల్కి ఎదిగిపోతే చాలా సంతోషం. ఇంకా ఆ లెవెల్కి ఎదగకపోతే కనుక అయితే ఇంకా నీ నివాసం స్టార్ట్ అవ్వలేదు, ఇంకా పనులు మొదలెట్టలేదు నువ్వు, ఇంకా నీ ఆత్మీయమైన నివాసం ఇంకా కట్టబడలేదు అని ఇక్కడ తేలిపోతుంది. దేవుడికి స్తోత్రం. ఈ ఆత్మీయమైన నివాసం ఇంకా ఎందుకు తయారవ్వలేదు? ఇంకా ఎందుకు దేవుడి సంకల్పం ఏంటో నువ్వు తెలుసుకోలేకపోతున్నావు? ఇంకా దేవుడు నీతో ఏం మాట్లాడాలనుకుంటున్నాడో అది నువ్వెందుకు కనుక్కోకపోవాలి? దేవుడు నీకెందుకు చెప్పకపోవాలి? ఏమన్నా ఒక పట్టుదల ఉందా? వాళ్ళ మీద వీళ్ళ మీద, వాళ్ళింట్లో వీళ్ళింట్లో ఎన్నాళ్ళు ఉంటావు? నా కోసం కనిపెట్టి ఏం చెప్తున్నాడో చెప్పండి, నా కోసం కనిపెట్టి ఏం చెప్తున్నాడో చెప్పండి. ఎన్నాళ్ళో ఈ బతుకు? నీకు నివాసం వద్దా? అంటే నువ్వు దేవుడికి దగ్గరవ్వా? ఈ ఆత్మ సంబంధమైన నివాసం దేవునికి దగ్గరగా అయిపోవడానికి సూచనగా ఉంది. దేవునితో మిళితమైపోవడానికి సూచనగా ఉంది. ప్రియులరా, నీ దాసులమైన మాతో రా అన్నారు. దైవజనుడు వెళ్ళాడు. ఎవరి నివాసం కట్టబడాలన్నా, ఎవరు నివాసం కట్టుకోవాలన్నా వాళ్ళ యొర్దాను నది అనుభవానికి వెళ్ళాలి. యొర్దాను నది అనుభవం అనగా పరిశుద్ధపరుచుకునే స్థలం. ఎవరైతే పరిశుద్ధపరుచుకుంటారో వాళ్ళ నివాసం తప్పకుండా కట్టబడుతుంది. యొర్దాను నదికి పోయి తల యొక్క మ్రాను నరుక్కుంటామని చెప్పారు. ఆ మ్రాను లోపానికి సూచనగా ఉంది. ఎవరైతే దేవుడి సమక్షంలో దేవుడి పాదాలు పట్టుకుని వాళ్ళు సరి చేసుకుంటూ పరిశుద్ధపరుచుకుంటూ మ్రానులు నరుక్కుంటారో, దూలాలు నరుక్కుంటారో వాళ్ళ నివాసం కట్టబడుతుంది. దూలాలు లేకుండా నివాసం కట్టబడదు. దూలాలు మ్రానులు ఖచ్చితంగా ఉండాలి నివాసం కట్టుకోవాలంటే. నివాసం కట్టబడాలంటే దూలాలు నరకబడాలి. నీ కంటిలో ఉన్న దూలం నువ్వు చూసుకో అన్నాడు. అంటే దూలం లోపానికి సూచన, దూలం దోషానికి సూచన, లోపమునకును దోషమునకును సూచనగా కనపడుతుంది ఈ దూలం. దూలాలు ఎవరైతే నరికేసుకుంటారో నిశ్చయంగా వాళ్ళ నివాసాలు కట్టబడతాయి. ఎవరిలో ఏ లోపం ఉందో, ఎవరిలో ఏ పొరపాటు ఉందో వాళ్ళ దేవుని ఎదుట తప్పకుండా ఒప్పుకోగలిగితే, వాళ్ళ నరుక్కోగలిగితే, వాళ్ళు సరి చేసుకోగలిగితే వాళ్ళ నివాసం కట్టబడుతుంది. ప్రియులరా, ఒకడు దూలము నరుకుతున్నప్పుడు గొడ్డలు ఊడి నీటిలో పడిపోయిందన్న మాట రాయబడి ఉంది. నరుక్కునేటప్పుడు చాలా జాగ్రత్తగా నరుక్కోవాలి. మరలా తిరిగి శోధించబడతావు.
తిరిగి మరలా పడిపోయే సూచనలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా నరుక్కోవాలి. నరుక్కునేవాడు చాలా జాగ్రత్తగా ఒప్పుకునేటప్పుడు ఒప్పుకునే ఆ విధానంలోనే నువ్వు మళ్ళా శోధించబడుతుంటావు. కొన్ని కొన్ని ఒప్పుకున్నప్పుడు జ్ఞాపకం చేసుకుని మరీ ఒప్పుకుంటున్నప్పుడు తిరిగి మరలా శోధించబడతా ఉంటావు తలంపుల ద్వారా. చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. నరుక్కునేటప్పుడు గొడ్డలు ఊడిపోతుంది. ఆ గొడ్డలు స్వయంగా మానవునికి సూచనగా ఉంది. ఆ గొడ్డలు నీకు నాకు సూచనగానే కనపడుతుంది. గొడ్డలు ఊడి నీటిలో పడిపోయిందంట దోలం నరుక్కునేటప్పుడు. ఆ నీరు లోకమునకు సూచన. లోకంలో పడిపోయింది, లోకంలో పడిపోయాడు నరుక్కునేటప్పుడు. ప్రియులరా, పడిపోతున్న వ్యక్తికి పడిపోతున్నాడు అన్న విషయం తెలుస్తుంది, ఖచ్చితంగా తెలవకుండా ఉండదు. నేను మొన్న చాలా రోజుల క్రితం నేను వెళ్ళిపోతా ఉంటే గాడాల నుంచి రాజమండ్రికి వెళ్తున్నాను. వెళ్ళేటప్పుడు ఒక వ్యక్తి ఇద్దరిని ఎక్కించుకున్నాడు. ఇద్దరు లేడీస్ ఎక్కారు వెనకాల. ఆమె చివరికి రింగ్ మీదకి వచ్చేసింది వెనకాల బైక్ రింగ్ మీదకి వచ్చేసింది వెనకాల సీటు. ఆవిడేమో స్పీడ్గా నడిపేస్తున్నాడు, ఈవిడేమో నాభాలలాగా బీసిపోయింది. గట్టిగా పట్టుకుని ఆవిడకి ఇంక డౌట్ వచ్చేసింది, అనుమానం వచ్చేసింది, ఇంక పడిపోతాను నేనని. కానీ మాట్లాడట్లేదు. నేను వెంటనే సైడ్ వేసి, బ్రదర్ ఆవిడ మాట్లాడలేకపోతుంది, పడిపోయేలాగా ఉంది, కొంచెం స్లోగా వెళ్ళు, సరిపోలేదు కదా అని చెప్పాను. ఇదేంటి పడిపోయేలాగా ఉన్నాను, ఒరే స్లోగా నడుపురా అని అనలేదు. ఒరే నేను వెనక్కి జారిపోయేలాగా ఉన్నాను, స్లోగా స్లోగా నడుపు కొంచెం, నాకు సరిపోలేదు, నాకు చోటు సరిపోలేదు, నాకు స్థలం సరిపోలేదు, ఇక్కడ ఈ బైక్ మీద కూర్చుంటాకే ముగ్గురు మీద అవ్వలేదు నాకు, స్లోగా నడుపు అనలేదు. పడిపోతున్నట్టు తెలీదా? పడిపోతున్నట్టు తెలుస్తుంది కదా, జారిపోతున్నావో లేదో తెలీదు, ఆకలేస్తున్నట్టు తెలుస్తుందా, నిద్ర వస్తున్నట్టు తెలుస్తుందా, అన్నీ తెలుస్తున్నాయి కదా. అలాగే ఇది కూడా తెలుస్తుంది, పడిపోతున్నావో లేదో. ఒకడు గొడ్డలు ఊడి కింద పడిపోయింది, నరికేటప్పుడు గొడ్డలు ఊడిపోతుందో లేదో తెలియదడికి, పిడి నుండి గొడ్డలు ఊడి కిందకి పడిపోతుందేమో అన్న తెలియదడికి. ప్రియులరా, ప్రవక్తల శిష్యులలో కూడా దూలం నరుకుతున్నప్పుడు గొడ్డలు ఊడి నీటిలో పడిపోతే శుభ్రంగా గోలెత్తిపోతున్నాడు. అయ్యో నా ఏలినవాడా, నా ఏలినవాడా, ఎరువు తెచ్చిన గొడ్డలే నీటిలో పడిపోయింది, అది కనపడడం లేదు అని గోలెత్తిపోతున్నాడు. నిజమే ప్రియులరా, ఈ భూమి మీదకే మనలో ప్రతి ఒక్కరూ ఎరువుగా పంపబడిన గొడ్డల లాంటి వాళ్ళం. మనలో నుంచి దేవుడి స్వభావం ఎప్పుడైతే వెళ్ళిపోతుందో ఇంకా యేసు ప్రభు మనలో కనపడ్డం. మనలో ప్రతి ఒక్కరం కూడా లోకమనే ఆ నీటిలో పడిపోతే ఇంకా యేసయ్య మనలో కనపడడం, అది బాగా గుర్తుపెట్టుకోవాలి. నా ఏలినవాడా అని గోలెత్తిపోయాడు. చాలా గోలెట్టేశాడు. గోలెట్టేసి ఏడిసేస్తున్నాడు, పులోమని ఏడిసేస్తున్నాడు. ఏంటి అని అడిగితే ఏడిసేస్తున్నాడు. ఏడు పాపు, ఏడు పాపు, ముందు ఏడు పాపు, ఏటి గొడవేటో చెప్పు అని అడిగాడు. గొడవేటో చెప్పు అంటుంటే మళ్ళీ మరలా ఏడిసేస్తున్నాడు. ఏడు పాపు చెప్పు, ఏటి నీ గొడవ అంటే, దూలం నరుకుతున్నప్పుడు గొడ్డలు ఊడిపడిపోయిందని చెప్పాడు. అప్పుడు చెప్పే కన్నా ఏడాలి, లేకపోతే ఏడిసేసే కన్నా చెప్పాలి. మొత్తం మీద చెప్పు చెప్పు అంటుంటే ఏడిసేస్తున్నాడు. మొత్తం మీద చెప్పాడు, గొడ్డలు ఊడి నీటిలో పడిపోయింది, ఇలా ఇక్కడ పడిపోయింది అన్నాడు. ఎక్కడ పడిపోయిందో ఆ స్థలం నాకు కావాలన్నాడు. ఏ ప్లేస్ లో పడిపోయిందో ఆ స్థలం నాకు చూపించన్నాడు. ప్రియులరా, ఆ స్థలము అతడు చూపించగా అని కూడా రాయబడింది. ఎక్కడ పడిపోయావో, ఏ స్థలంలో పడిపోయావో, ఏ ఊరు వెళ్తే పడిపోయావో, ఏ వ్యక్తి దగ్గర పడిపోయావో, నివాసం కట్టుకునే వ్యక్తివైతే అది కూడా దేవుడికి చెప్పాలి. నువ్వెక్కడ పడిపోయావో, దేవుడికి దగ్గర అవ్వాలనుకున్న వ్యక్తివైతే, దేవుడితో మిళితమైపోవాలి అని అనుకున్న వ్యక్తివైతే ఎక్కడ పడిపోయావో ఖచ్చితంగా చెప్పాలి. ప్రియులరా, ఆ స్థలము అతడు చూపించగా కొమ్మ ఒకటి నరికి నీటిలో వేయగా గొడ్డలి తేలెను అని అన్నాడు. నువ్వు ఎప్పుడైతే ఎక్కడ పడిపోయావో ఆ స్థలాన్ని కనుక చెప్తే, యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ కొమ్మకి సూచనగా కనపడుతున్నాడు. కొమ్మలాంటి యేసుక్రీస్తు ప్రభువారు నీ పైకి మరలా దిగొచ్చి నిన్ను మరలా తేలజేస్తాడు. ఆ కొమ్మ మన ప్రభు అయిన యేసుక్రీస్తుకి సూచనగా కనపడుతుంది. కొమ్మ ఒకటి నరికి నీటిలో వేయగా గొడ్డలి తేలెను అనుంది. గొడ్డలి తేలినప్పుడు దానిని పట్టుకో అని అన్నాడు. తేల చేసిన తర్వాత తిరిగి మరలా దేవునిని గట్టిగా పట్టుకోవాలి. ఎవరినైతే దేవుడు తేల చేస్తాడో, ఏ కారణం చేత పడిపోతే పడిపోయావు, ఏ విధము చేతనైనా పడిపోతే పడిపోయావు, దేవుడు నిన్ను తేల చేస్తున్నప్పుడు తిరిగి మరలా నువ్వేం చేయాలంటే గట్టిగా పట్టుకోవాలని బైబిల్ ప్రకారం ఈరోజు మనం నేర్చుకుంటున్న ఆత్మీయమైన కోణంలో దేవుడికి స్తోత్రం. చెయ్యి చాపి దానిని పట్టుకున్నట్టుగా మనకి కనిపిస్తా ఉంది. ప్రియులరా, ఇంకొక విషయాన్ని చాలా జాగ్రత్తగా జ్ఞాపకం చేస్తున్నాను, జాగ్రత్తగా వినాలి. గొడ్డలి ఊడి నీటిలో పడిపోయింది అన్నప్పుడు అది ఎక్కడ పడింది అని ఎలీషా అడగటం, ఆ సందర్భంలో అక్కడ ఎలీషా దేవునికి సూచనగా కనపడుతున్నాడు. దేవుడు మాత్రమే అడుగుతాడు నిన్ను, నువ్వెక్కడ పడిపోయావు, గొడ్డలు ఎక్కడ పడిపోయింది, నాకు స్పష్టంగా చెప్పాలి. నాకు చెబితే కనుక నేనేం చేయాలో అది చేస్తాను అని దేవుడు నీ విషయంలో ఒక ప్లాన్ ఉంటుంది దేవుడికి. నువ్వు చెప్పాలి.
తప్పకుండా చెప్పాలి. పడిపోవడం తెలుసు కానీ ఎక్కడ పడిపోయావో చెప్పడం మాత్రం నీకు చేత కాదు. తిరిగి మరలా నీకు నివాసం కావాలనుకుంటావు. అసలు నివాసం కావాలనుకుంటున్నావా? అసలు నివాసం కావాలనుకున్న మనస్తత్వమేనా నీది? శారీరకమైన నివాసాల కోసం అంత పాకుళ్ళాడి అంత ప్రయాస పడిపోతావు కదా శారీరకమైన నీడ కోసం. ఏంటి నీకు ఆత్మ సంబంధమైన నివాసం వద్దా? దేవుడితో దగ్గర సంబంధం పెంచుకోవా? ఇక ఎన్ని రోజులు చూసినా వాళ్ళ ప్రార్థన మీద వీళ్ళ ప్రార్థన మీద ఆధారపడతానే ఉంటావా? ఇంక ఎన్నిసార్లు చూసినా నా కోసం ఏం చెప్పాడో మీరు కనిపెట్టి చెప్పండి, రాత్రంతా ప్రార్థన చేసి అనే స్థితిలోనే ఉంటావా? నువ్వు ప్రార్థన చేసి కనిపెట్టుకుని దేవుడి చిత్తం ఏంటో కనుక్కోవా? నువ్వు దేవుడి సంకల్పం ఏంటో కనుక్కోవా అసలా? అంటే నీ కాలు మీద నువ్వు నిలబడవా? ఇంకా ఎన్ని రోజులు చూసినా ప్రియులరా ఒకరి మీద ఆధారపడే స్థితిలోనే ఉంటావా? ఇరుకున్నా సరే అలాగే ఉంటావా? ఎన్ని ఇరుకులు వస్తున్నాయి నీకు అసలా? ఒక్కొక్కసారి దైవజనుడే నీకు అందుబాటులోకి వస్తాడో, అందుబాటులోకి రాకపోతాడు. నీ ఫోన్ ఎత్తుతాడు, నువ్వు నీ ఫోన్ ఎత్తకపోతాడు. ఆయన ప్రార్థన మీద ఆధారపడతావా? నీకు నివాసం లేదా? నువ్వు ప్రార్థన చేసుకుని గట్టిగా స్వస్థత పొందుకోలేవా? నువ్వు అలా కట్టబడవా? నీకు అలాంటి నివాసం నీకు వద్దా? ఒకసారి ఆలోచించు. దేవుడికి స్తోత్రం. ప్రియులరా, చాలా జాగ్రత్తగా వినాలి. ఇరుకుగా ఉంది అని తెలిసినప్పుడు నీకేమనిపించాలి? నివాసం కట్టుకోవాలి, నేను నివాసం ఖచ్చితంగా కట్టేసుకోవాలి అని నీకు అనిపించాలి. వాళ్ళకి అలా అనిపించింది, అందుకే యొర్దాను నదికి వెళ్ళిపోయారు. మీకు దేవుని యొక్క వాక్యం స్పష్టంగా అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఆత్మ సంబంధమైన నివాసం కట్టుకోవడానికి యొర్దాను నది అంటే పరిశుద్ధపరుచుకునే అనుభవానికి రావాలి. మ్రానులు అంటే లోపములు. నీ లోపములు ఏంటో చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అవి నరికేసుకోవాలి, అవి లేకుండా చూసుకోవాలి. అవి నరకబడితేనే కానీ నివాసం తయారవదు. అవి నరకబడాలి. అంతేకాకుండా నరుక్కునేటప్పుడు చాలా జాగ్రత్త, జారిపోతావు మరలా మరలా జారిపోయి లోకంలోకి వెళ్ళిపోయే సూచనలు ఎంతైనా ఉన్నాయి. నువ్వేదేమైనా ఇప్పటికే ఎన్నోసార్లు జారిపోతే, ఇంకా తేలకపోతే కనుక ఇంకా నువ్వు పైకి సరిగ్గా ఇంకా నేను తేలలేదు బ్రదర్, నేను ఇంకా మునిగిపోయే ఉన్నాను, ఇంకా నా జీవితంలో నేను యేసు ప్రభుని నేను చేరుకోలేకపోయాను, యేసు ప్రభుకి నా జీవితంలో ఇంకా నేను దగ్గర అవ్వలేకపోయాను, నేను ఇంకా తేలలేదు నేను అంటావా? అయితే స్థలం చూపించు, ఎక్కడ పడిపోయావు, నేను తేలచేస్తాడు.
కొమ్మలాంటి యేసు ప్రభు నీ పైకి దిగొస్తాడు. పరిశుద్ధాత్ముడు దిగొచ్చి నిన్ను తేల చేస్తాడు. తప్పకుండా నువ్వు తేలుతావు. తేలిన తర్వాత నువ్వు గట్టిగా పట్టుకోవాలి. దేవుడికి స్తోత్రం. తప్పకుండా నువ్వు గట్టిగా పట్టుకోవాలి. పట్టుకో అన్న మాట వాడాడంటే అది దేవునికి మనం పట్టుకోవాలనేటువంటి మాటగా దాన్ని మనం తీసుకోవచ్చు. దేవుడికి స్తోత్రం. చాలా గట్టిగా పట్టేసుకోవాలి ఇంకా దేవునిని. హల్లెలూయా. కాబట్టి ఈరోజు దేవుడు మనందరితో ఏం మాట్లాడాడంటే, నివాసం మనలో ప్రతి ఒక్కరికి కావాలి. ఆత్మీయమైన నివాసం. నీ కాలు మీద నువ్వు నిలబడటానికి సూచన. నీతో ప్రత్యేకంగా దేవుడు ఏం మాట్లాడుతున్నాడో అది నువ్వు కనుక్కొని దేవుడితో మాట్లాడి, దేవుడి చిత్తం ఏంటి, నీ ఆలోచన ఏంటి అని నువ్వు దేవుణ్ణి ఖచ్చితంగా అడగాలి. అది నివాసం అంటే. ఆ నివాసం కట్టుకోవడానికి దైవజనుడితో సంబంధం కూడా కోల్పోకూడదు. 4 విషయాలు ఏయో తెలిసినాయి కదా అని, 4 వాక్యాలు ఏయో తెలిసినాయి కదా అని, నా కాలు మీద నేను నిలబడిపోతున్నాను, నాకు అన్నీ తెలిసిపోని, ఓ ఇంతే కదా నడిపించడం, నాకు ఇంతే కదా, అదే కదా, ఇదే కదా అని అనుకుని జాగ్రత్త. దైవజనుడు లేకపోతే ఖచ్చితంగా నీ వెనకాల దైవజనుడు ప్రార్థనా సపోర్ట్ కూడా నీకు ఉండాలి. నీ నివాసానికి దైవజనుడు కూడా ఉండాలి. నీ ముందు వెనక కూడా తప్పకుండా నీ కోసం ప్రార్థన చేసే దైవజనుడితో సంబంధం, ఐక్యత నువ్వు ఎప్పుడు కోల్పోవద్దని ఈరోజు నిన్ను జ్ఞాపకం చేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించి ఫలభరితంగా మార్చునుగాక. ఆమేన్.